వీడియో మొత్తం ఎందుకు చూడట్లేదు అనేది నాకు తెలియదు. కంప్లీట్ వీడియో అయితే చూడండి, మీకు అర్థం అవ్వాలి అంటే కంప్లీట్ వీడియో చూడండి. మొన్న నాకు ఆవిడ బయటికి వెళ్తే మొన్న ఒక ఆయనది వీడియో పెట్టారు కదా, చెన్నై నుంచి వాళ్ళ పిల్లలు వస్తే మీరు ఎందుకు పంపించలేదు అని అని చెప్పారు. ఆవిడ కంప్లీట్ వీడియో చూస్తే కదా అర్థం అవడానికి. సో ఈ వీడియో అయినా సరే మీరు కంప్లీట్ వ్లాగ్ అనేది చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేస్తూ చూస్తే అర్థమవుదు. షార్ట్ అండ్ స్వీట్గా పెడతాను వీడియో అనేది. ఈ వీడియో ఒక ఉద్దేశం ఏంటి అంటే కనుక, వాసురామ్ అనే ఒక మోసగాడు ఎన్నో అనాథాశ్రమాలకి అవిస్తాను ఇవిస్తాను అని చెప్పి కాల్ చేసి ఎంతోమందిని మోసం చేశారు. అలానే మనకు కూడా కాల్ చేశారు, అవును నేను మోసపోయాను అనే ఒక వీడియో అయితే పెట్టాను కదండి. ఆ వీడియో చూసి ఒక సబ్స్క్రైబరు, ఒక ఫాలోవరు మన కాంటాక్ట్ అయ్యారు. ఆవిడకి కూడా ఇలానే కాల్ చేశారంట. ఆవిడకి లైవ్లో మనం మాట్లాడి what is what అని తెలుసుకుందాం. ఆవిడకి కాల్ చేద్దాం పదండి. ఎక్కువ లెన్ వీడియోనైతే లాగి లాగి చేయను, ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా చెప్పేస్తాను. వీడియో అయితే.
హలో.
హలో మేడం, నేను వీడియోలో ఉన్నాను.
ఆ, చెప్పండమ్మా.
మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు?
నేను విజయవాడ.
విజయవాడ. మీ పేరు మేడం?
నా పేరు సుశీల.
సుశీల. మీకు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వాలని ఇలా ఎందులో చూసి చేశారు మేడం మీరు మమ్మల్ని?
మిమ్మల్ని నేను ఫేస్బుక్ లో మీరు పచ్చళ్ళని పెట్టారు, రెండు నెంబర్లు ఇచ్చారు, అందులో ఒక నంబర్ని కాంటాక్ట్ చేశాను.
అందులో ఒక నెంబరు. మీరు వాసురామ్ అనే వీడియో గతంలో చూసారా? నేను పెట్టిన వీడియో?
ఆ చూసాను రీసెంట్ గా. నేను అంటే నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నాను, me videos అన్ని మీరు సర్వీస్ చేస్తున్నారు కదా.
Okay, thank you thank you thank you madam.
ఎందుకంటే మేము కూడా విజయవాడలో అంటే నే- మేము మోర్ దెన్ ట్వంటీ ఇయర్స్ నుండి కూడా సోషల్ సర్వీస్ లోనే ఉన్నాం.
ఓకే,
ఉమెన్ గా మీరు చేస్తున్నారు కాబట్టి ఆ నాకు అది నచ్చింది, నేను ఫాలో అవుతున్నాను.
thank you so much madam.
<laughs> And మోసం మోసపోయాను అనే టైటిల్ చూడగానే మొత్తం చూసా నేను.
ఇప్పుడు okay, thank you so much. మీలాగా మోసపోయాను అనే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తే మీకు అసలు క్లారిటీ ఏంటి అనేది తెలుస్తుంది.
ఆ, ఓకే.
మీరు ఆ వీడియో సగం మంది చూసి, మీరు ఒక్కరు చూసి మీ బంధువులు పది మందికి పంపిస్తే ఆ పది మంది కూడా చూస్తారు. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో అది.
ఇంకొకటి, నేను మీతో మాట్లాడిన తర్వాతనే పోలీస్ డిపార్ట్మెంట్ కి అతను ఫోన్ నంబర్ పంపించాను.
అసలు ఏం జరిగింది అనేది చెప్పండి మేడం. మీరు ఇప్పుడు లై డైరెక్ట్ వీడియోలో వినపడుతుంది మీ వాయిస్. ఒకసారి ఏం జరిగింది అనేది చెప్పండి.
ఓ అట్లానా, ఓకే ఓకే, డెఫినెట్ గా, ఎందుకంటే సోషల్ చేంజ్ అనేది కావాలి, జనాల అవేర్నెస్ ఉండాలి. ఫే ఫేక్ వాళ్ళను మోసం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే, అసలు ఏం జరిగింది అనేది మాతో ఒకసారి షేర్ చేసుకోండి మన సబ్స్క్రైబర్స్తో.
ఆ, ఈ రోజు ఈ రోజు ఈ రోజు శనివారం, ఆ, ఈ రోజు శనివారం twenty fourth second June morning eleven eleven కి నాకు కాల్ వచ్చింది.
okay ఓకే.
అంటే రెగ్యులర్ గా నాకు కాల్స్ వస్తుంటాయి, డోనర్స్ కానీ ఎవరో ఒకరు ఏదో అన్నదానమో ఏదో హెల్ప్ కోసం చేస్తుంటారు, మమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. నేను అలాగే అనుకున్నాను, అన్నోన్ పర్సన్ కాబట్టి రికార్డ్ ఆటోమేటిక్ రికార్డ్ అవుతుంది.
ఓకే.
అది నా నా పేరు వాసు అంటే నేను
వాసురామ్
అని నాకు అలా చెప్పలే, వాసు అన్నాడు.
ఓకే, మనతో వాసురామ్ అని చెప్పాడు.
మాతో వాసు, నేను వైజాగ్ నుంచి చేస్తున్నాను, మీ మీకు నేను డొనేట్ చేయాలనుకుంటున్నాను రైస్ అన్నాడు. నేను అన్నాను అక్కడ నుండి ఎలా తెచ్చుకోవాలి, మీరు వైజాగ్ మేము విజయవాడ కదా.
ఎంత రైస్ మేడం, ఎంత rice?
Okay, forty one bags అన్నాడు. ఫార్టీ వన్ బ్యాగ్స్ మేము రైస్ మిల్ ఉంది మాకు, మేము పంపిస్తాము, కాకపోతే మీరు ట్రాన్స్పోర్ట్ మీరు పే చేయాలండి అన్నాడు. నేను అన్నాను అంత దూరం నుండి ఎందుకు ఇక్కడ ఇప్పిస్తా అంటే మాకు రైస్ మిల్ ఉంది కదా అన్నాడు. నేను ఒకటే క్వశ్చన్ చేశాను, ఎందుకంటే ఆల్రెడీ మీ వీడియో చూశాను కాబట్టి వెంటనే స్ట్రైక్ అయింది మైండ్ లో. మీరు వైజాగ్ లో ఉన్నప్పుడు అక్కడ చాలా సంస్థలు ఉన్నాయి, చాలా అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలు ఉన్నాయి కదా, అక్కడ ఎందుకు ఇవ్వట్లేదు, మమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అన్నా. ఆ మేము శ్రీశైలము అక్కడ వేద పాఠశాలలో వాళ్ళకు కూడా మేము రైస్ పంపించామండి అన్నాడు. ఆ అంటే అఫ్కోర్స్ మీరు పంపించవచ్చు, మరి మాకు ఖర్చులు ఇవన్నీ మేము పెట్టుకోవాలి కదా, ఎన్ని వేలు అవుతుంది అని అంటే, పోనీ మీరు వచ్చి తీసుకున్నా పర్వాలేదండి అంటే, నేను మీరు ఎక్కడ చెప్పండి ఎగ్జాక్ట్లీ అంటే పార్వతీపురం అన్నాడు.
ఫస్ట్ ఒక ఊరు, తర్వాత ఇంకొక ఊరు.
పార్వతీపురం అంటే నేను పార్వతీపురంలో వేరే సంస్థ ఉందండి, మా వాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు అని అంటే తెలిసిన వాళ్ళు అన్న వెంటనే కొంచెం తత్తరపాటుకు లోనయ్యాడు. ఆ ఇంకా కొన్ని పేర్లు అక్కడే చెప్పాడు, అంటే అది ఇది కొన్ని మార్చి మార్చి చెప్పాడు. ఆ నేను ఒకటే అన్నా, రీసెంట్ గా నువ్వే కదా ఒక బాపట్లో తెనాల్లోనే ఒక లేడీని ఇట్లాగే బియ్యం పంపిస్తానని చెప్పి చీట్ చేసావు నువ్వు, ట్రాన్స్పోర్ట్ అమౌంట్ కూడా వేయించుకున్నావు అనగానే ఇంకేం మాట్లాడలేదు. అంటే అతనికి అర్థమైంది యూట్యూబర్స్ ద్వారా ఇవన్నీ కూడా స్ప్రెడ్ అవుతుందని బహుశా అనుకోని ఉండు అనుకోని ఉంటాడు.
ఈ రోజు ఈ రోజు ఒక్క నిమిషం మేడం, ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి మీరు ఫోన్ చేసిన వెంబటే నేను యాక్చువల్లీ బ్యాంక్ వెళ్ళే పని ఉంది, ఇది ఆపేసి మరి ఈరోజు వీడియోలో కూర్చోడానికి కారణం ఏంటి అంటే ఈ విషయము మీరు నా వీడియో చూశారు కాబట్టి టక్కున నేను మోసపోకూడదు అని ఒక అవేర్నెస్తో మీరు బయటకు వచ్చారు.
ఈ రోజు అవును.
అదే వీడియో చూడని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నేను చెప్తుంది అదే, ఇన్ఫర్మేషన్ లేని వీడియోలు చూడకపోయినా పర్వాలేదు, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోలు ప్రతి ఒక్కరూ చూడండి.
అవును.
మీ ఫ్యామిలీ వాళ్ళకి అట్లీస్ట్ వీలైనంత వరకు చూపించడానికి ట్రై చేయండి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడటం వల్ల మరొక పది మంది చూస్తారు.
అవును. అవును.
ఒక్క లైక్ కొట్టడం వల్ల మాకేదో డబ్బులు వస్తాయని, మహా అయితే ఒక్క వీడియోకి వచ్చేసరికి వంద నుంచి రెండు వందలు వస్తాయండి.
అవును.
నేను రేపు చేస్తాను, మన యూట్యూబ్ జర్నీ అనేది రేపు చేస్తాను.
హ్మ్.
యూట్యూబ్లో మనకి ఎంత మిగులుతుంది, అసలు ఎంత వస్తుంది, నేను ఇప్పటి వరకు యూట్యూబ్ నుంచి నేను ఎంత సంపాదించాను అనేది కూడా మీకు ఇస్తాను, ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది. ఓకే మేడం, మీరు రికార్డింగ్ కూడా పెట్టారు కదా, నేను స్క్రీన్ మీద
ఆ! నేను పంపించాను. అతనితో మీకు నంబర్ కూడా మ కన్ఫర్మ్ చేస్తే యెస్ అతనే అన్నారు మీరు. అన్న తర్వాత అప్పుడు అతనితో మాట్లాడిన వాయిస్ రికార్డ్ మీకు సెండ్ చేశాను.
చేశారు మేడం, ఫోన్లో ఉంది, నేను స్క్రీన్ మీద ఇస్తాను, తప్పకుండా వినండి. ఆ ఆవిడ మన వీడియో చూడబట్టి ఈరోజు ఒక అవేర్నెస్తో నేను మోసపోకూడదు, ఇలా ఆవిడ మైండ్లో ఉండిపోయింది. సో మీరు కూడా ఒక్కసారికి రెండు సార్లు చూడపోయిన పర్లే, ఒక్క లేదు మేడం, ఎవరైతే మామూలుగా ఫోన్ నెంబర్ ఉంటే వాళ్ళు ఏది సంబంధించి ఇలాంటివి నా దగ్గర రెండు మూడు వచ్చినాయి, కానీ నేను రెండు మూడింటికి ఎందుకు స్పందించలేదు అని అంటే చెప్పి అప్పుడే నేను వీడియో పెట్టాను, అది స్ప్రెడ్ అవ్వాలి కదా, తప్పకుండా చూస్తారులే అని అతనికి ఒక ఛాన్స్ అయితే ఇచ్చాను.
అవును. వృద్ధాశ్రమాలని అనుకుంటున్నారో ఆ! ఓకే. హ్మ్.
సో ఇప్పుడు వన్ మంత్ అయిపోయినా కూడా అతను మోసాలు ఆగలేదు ఇంకా.
ఇప్పుడు మీకు ఇప్ ఇంకొకటి ఇంకో నేను చెప్పొచ్చేదేంటంటే నేను ఆల్రెడీ నేను విజయవాడలో పోలీస్ డిపార్ట్‌మెంట్‌కి అతని నంబర్ పంపాను.
ఎవరైతే
అతను మామూలుగా ట్రూ కాలర్‌లో చూస్తే ఆహ్, వాసు అని వస్తుంది అతని పేరు.
అవును,
కానీ డి డిపార్ట్‌మెంటోళ్ళు నాకిప్పుడు ఒక ఇది ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ నంబర్‌తో ఇప్పటి వరకు ముగ్గురు వ్యక్తులు వాళ్ళ డీటెయిల్స్ అడ్రెస్‌లున్నాయి. ఆ మూడు అడ్రెస్‌లు ఇతని పేరు లేదు. అంటే ఏంటంటే ఈ సిమ్ము ఎవరిదో తీసుకొని వాడుకుంటున్నాడు.
నో ప్రాబ్లం మేడం, మీరు అతని దగ్గర మనం అందరం కనిపెట్టాలి అనుకుంటే అతని అడ్రస్సు నేను ఆల్రెడీ కనిపెట్టాను, అతని ఫోటో కూడా నా దగ్గర ఉంది. కానీ అతనికి కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో అతన్ని
అంత మీరు ఫ్యామిలీ అంత కన్సర్న్‌గా వద్దు. ఫ్యామిలీ అంటే ఇంకా మోసం చేసి ఫ్యామిలీని పోషిస్తే వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు గదా! నా భర్త ఎలా చేస్తే నాకనవసరం.
యాక్చువల్లీ మన ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళేమనుకుంటారు, నా భర్త ఏం చేస్తాడో నాకనవసరం అండి. ఫ్యామిలీ నడుపుతున్నాడని ఆళ్ళనుకుంటారు. ఇప్పుడు ఈ ఇతగాడేంటంటే ఈజీ ఇన్‌కమ్‌కి అలవాటు పడ్డాడు.
యాక్చువల్లీ ఏమైందంటే మీరు ఎలా నన్ను ఫాలో అవుతున్నారో అలానే మన ఫాలోవర్ ద్వారానే అతన్ని నేను కనిపెట్టగలిగాను.
హ్మ్. హ్మ్.
అక్కడ కూడా మన ఫాలోవర్ ఒక అతను కిరణ్ అని ఉండి, కిరణ్ అనే వ్యక్తి అతన్ని కనిపెట్టగలిగాడు.
అదే. హ్మ్.
వైజాగ్లో ఉన్న వాళ్ళకేమో అతను గుంటూరు అని చెప్పాడు.
నాకా? ఆహా!
వైజాగ్లో ఉన్న ఒక ఇద్దరు పర్సన్స్ నన్ను కాంటాక్ట్ చేశారండి. ఈ విషయం నేను సర్లే అప్పుడే కదా వీడియో పెట్టాను, అతనికి ఒక ఛాన్స్ ఇవ్వాలని చెప్పి వదిలేశాను. వైజాగ్ నుంచి ఇద్దరు మోసపోయారు, ఐదు వేలు ఐదు వేలు కట్టాము అని చెప్పారు.
హ్మ్.
అదే నేను ఏంటంటే ఉపయోగపడని వీడియోలు చూడకపోయినా పర్లేదు, ఉపయోగపడే వీడియోలు డెఫినెట్గా చూడండి ప్రతి ఒక్కరూ. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎంతో కొంత తప్పకుండా ఉపయోగపడుతుంది. కామన్ పర్సన్స్కి ఏం చెప్తున్నాడంటే అతను మేము ఇలా అనాథాశ్రమం నడుపుతున్నాము, అతను నడుపుతున్నట్టు చెప్తున్నాడు కామన్ పర్సన్స్కి.
ఓ ఓ నిజమా?
మేము
నడిపేవాడు బియ్యం మిల్లు, రైస్ మిల్లు నుండి పంపిస్తున్నాను ఎలా అంటాడు? నాకు రైస్ మిల్లు ఉందన్నాడు.
విన్నాను. మీ మీకు ఏ రైస్ మిల్ అయితే చెప్పాడో లక్ష్మీ గణపతి రైస్ మిల్, మాకు కూడా సేమ్ రైస్ మిల్ పేరే చెప్పాడు.
అవును, సేమ్. అంటే మళ్ళీ మోసం చేసేటప్పుడు కూడా బ- వ్యక్తులైతే వేరు కదా, వాళ్ళతో అదే అడ్రస్. అంటే ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే అతనికి ఎవరన్నా లక్ష్మీ గణపతి అనే రైస్ మిల్ వాళ్ళ పగుందేమో, అతను బుక్ చేస్తున్నాడేమో, ఇది కూడా ఆలోచించాలి.
ఆహా లేదు మేడం, నేను ఆల్రెడీ కిరణ్ అనే మన ఫాలోవర్ ఉన్నారని చెప్పాను కదా, అతని ద్వారా ఫుల్ ఇన్ఫర్మేషన్ కనుక్కొని అతని హౌస్ ఎక్కడ, అసలు అతనా కాదా మొత్తం కనుక్కున్న తర్వాతే నేను వీడియో రిలీజ్ చేశాను.
అంతే కదా. ఆ, ఆ. అతను అసలు హౌస్ అడ్రస్ ట్రేస్ అవుట్ అయిందా?
ట్రేస్ అవుట్ అయిందండి. రాజమండ్రి, రాజమండ్రి పక్కన పల్లెటూరు విలేజ్.
ఓ
నేను అతని హౌస్ కూడా మనకి తెలుసు. నేను ఈ వీడియోని డెఫినెట్గా ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం మీరు చూస్తే మరొక పది మందికి, మీరు చూస్తే ఇంకొక పది మందికి షేర్ చేస్తారు.
ఓకే.
కంప్లీట్ బ్లాగ్ అనేది చూస్తారు. ఈ వీడియో ఆ ఊరికి చేరాలి, ఆ ఊరిలో వాళ్ళందరూ దీని మీద స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో, thank you. తప్పకుండా. ఇవి ఏంటంటే అతని మీద ఇలాంటి మోసగాళ్ళు అనే వాళ్ళు అడుగడుగునా ఉన్నారు. అంటే ఈజీ మనీకి అలవాటు పడిన వాళ్ళు.
ఇప్పుడు మీరు మా ఇప్పుడు మీరు ఎంతో కొంత తెలుసు కాబట్టి మనీ కట్టలేదు. చాలామంది జాబ్ హోల్డర్స్ ఏం చేస్తున్నారంటే అనాథాశ్రమం పది మంది పిల్లలు తింటారులే అన్న ఉద్దేశంతో ఐదు వేలు, పదివేలు, రెండు వేలు కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సో ఈ ఆ వాసురామ్ లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉండుండొచ్చు, కానీ వాసురామ్ ఎక్కువగా చేస్తున్నాడు కాబట్టి మన దృష్టికి వచ్చింది కాబట్టి దీన్ని ఇంతటితో ఖండిద్దాము అనేదే నా ఒక్క ఉద్దేశం. కానీ అతని మీద పర్సనల్
ఈ మాకు ఎన్జిఓస్ గ్రూప్స్ ఉన్నాయి, చాలా చాలా పెద్ద గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్ లో అందరు కూడా గూగుల్లో పెట్టుకొని ఉన్నవాళ్ళు కాబట్టి ఆ గ్రూప్స్ లో నీకు ఇవన్నీ పంపిస్తాను నేను. సో అలా అట్లీస్ట్ అలర్ట్ అవుతారు వాళ్ళు.
యాక్చువల్లీ అతని మీద నాకు పర్సనల్గా అతను తెలియదండి. పర్సనల్గా అతని మీద నాకు ఎటువంటి పగ లేదు.
అవును.
గతంలో నేను అతని ముఖం, గతంలో కాదు ఇప్పుడు కూడా నేను అతని ముఖం డైరెక్ట్గా చూసిందైతే లేదు, మన ఫాలోవర్ ద్వారా కనుక్కోవడం తప్పితే. కాకపోతే మీ అందరి కోసమే నా ప్రయత్నం ఈ వీడియో, మీ అందరికీ ఉపయోగపడాలనే నేను ఈ వీడియో చేస్తుంది. మీరే కంప్లీట్గా చూడకపోతే ఎలా అండి? మీరు చూడండి, పది మందికి చూపించండి.
గ్రూప్స్ లో ప్రతి ఒక్కరు షేర్ చేయాలి మాత్రం.
గ్రూప్స్లో కూడా ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని షేర్ చేయండి, మీకు ఉపయోగపడుతుంది కంప్లీట్గా.
సోషల్ మీడియా ద్వారా చాలా ఇలాంటి మోసాలు అడ్డుకట్ట వేయొచ్చు.
అవునవును, ఈ వీడియో ద్వారా ఎంతో కొంత మీరు తెలుసుకుంటారు అని నేను అనుకుంటున్నాను.
ఇది తలుచుకుంటే.
Thank you so much madam, మనకి మనకి ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు
Thank you మా. Thank you, thank you.
thank you అండి. మీరు చెప్పిన ప్రతి విషయము నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను.
తప్పకుండా.
ఓకే అండి.
Okay, thank you.
విన్నారు కదండి, సుశీల మేడం లాంటి వాళ్ళు చాలామంది నా దృష్టికి వచ్చారు. బట్ కానీ నేను మన వీడియోని మీరందరూ చూస్తారని చెప్పి నేను ఊరుకున్నాను. కానీ ఆ వీడియో ఒక ముప్పై వేల మంది మాత్రమే చూడగలిగారు. కనీసం ఈ వీడియో అయినా కానీ వందల్లో వేలల్లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో ఉపయోగ. సుశీల గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కోసం అని చెప్పి అతని నెంబర్ చెక్ చేయించి ఆ ప్రూఫ్స్ కూడా మనకు పెట్టారు. స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, ఆవిడ రికార్డింగ్ కూడా నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను అనమాట. ఒకసారి అయితే వినండి వినండి. అతని ఫోన్ నెంబరు ఫోటో కూడా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో యాడ్ చేశాను, మళ్ళీ ఈ వీడియోలో కూడా యాడ్ చేస్తాను. కుదిరితే మీ చుట్టుపక్కల ఉన్న మీ ఊర్లో వాళ్ళందరికీ ఈ వీడియో అయితే చూపించండి, ఎవ్వరూ మోసపోవద్దు. ఇందులో నేనేమైనా తప్పు మాట్లాడి ఉండి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you.